నమస్తే అండి. నాన్ వెజ్ విషయానికి వస్తే చాలామందికి చేపలంటే ఇష్టం ఉంటుంది. కానీ ఒక్కో ఇంటికి ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క పద్ధతిలో చేపల పులుసు అండ్ చేపల ఫ్రై చేసుకుంటూ ఉంటాం. కానీ ఈసారి ఈ పద్ధతిలో ట్రై చేసి చూడండి. తక్కువ ఆయిల్తో, తక్కువ మసాలాలతో హెల్దీగా, టేస్టీగా ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు చాలామంది వైటమిన్ డి సమస్యతో బాధపడుతూ ఉన్నాం. డాక్టర్స్ కూడా fish one of the best vitamin source అని రికమెండ్ చేస్తున్నారు. సో హెల్దీగా, టేస్టీగా ఫిష్ ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఫిష్ కోసం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. పది మిరియాలు తీసుకొని దంచుకొని, తర్వాత కళ్ళుప్పు, పది వెల్లుల్లి రెబ్బలు వేసుకొని దంచుకున్న తర్వాత నాలుగైదు కరివేపాకు రెమ్మలు కూడా వేసుకొని బాగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఆ పేస్ట్ని తీసి ఒక ప్లేట్లో పెట్టుకొని కొంచెం పసుపు, కారం, నిమ్మరసం కలిపి ముద్దలాగా చేసి పక్కన పెట్టి మూడు పచ్చిమిరపకాయలు తీసుకొని కొంచెం ఘాట్లు పెట్టి ఆ మసాలాని పచ్చిమిరపకాయకు ఒకసారి పట్టించి పక్కన పెట్టాలి. తర్వాత ఫిష్ ముక్కలు తీసుకొని టూ స్పూన్స్ ఆలివ్ ఆయిల్ మసాలాలో కలిపి ఆ మసాలాని ఫిష్ ముక్కలకి బాగా పట్టించి మినిమం ఫిఫ్టీన్ మినిట్స్, మ్యాక్సిమం ఇంకా మన ఇష్టం, మనకి ఎప్పుడు ఫ్రై చేసుకోవాలనిపిస్తే అప్పుడు ఒక వన్ అవర్ పైన అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. వన్ అవర్ లోపు చేసుకునే పని అయితే బయటే పెట్టుకొని ఫ్రై చేసుకోవచ్చు. అరిటాకు తీసుకొని స్క్రీన్లో చూపిస్తున్న విధంగా వేడి చేసుకోవాలి. వేడి చేయడం వల్ల కొంచెం అరిటాకు పెలుసుగా ఉంటుంది కనుక వేడి చేస్తే సాఫ్ట్గా మనకి ఎలా కావాలంటే అలా ఫోల్డ్ అవుతుంది. వేడి చేసుకున్న అరిటాకులోకి మ్యారినేట్ చేసుకున్న ఫిష్, ఒక గ్రీన్ చిల్లీ, కొంచెం కరివేపాకు పెట్టుకొని స్క్రీన్లో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకొని దారంతో కట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ప్యాన్లో టూ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసి ముందుగా రెడీ చేసుకున్న ఫిష్ ముక్కలను కూడా పెట్టుకొని రెండుసార్లు అటు ఇటు టర్న్ చేసుకుంటూ ఒక థర్టీ మినిట్స్ వరకు టైం పడుతుంది ఫిష్ ఫ్రై అవ్వడానికి. అరగంట పాటు ఫ్రై చేసుకున్న తర్వాత దారం కట్ చేసి ఆకులో నుంచి ఫిష్ తీసి బయట పెట్టుకోవాలి. కొంచెం వేడిగా అనిపిస్తుంది. ఈ ఫిష్ ఫ్రైని మనం డైరెక్ట్గా కొంచెం నిమ్మరసం పిండుకొని ఆనియన్తో తినచ్చు, లేదా పప్పుచారు, రసంలో చాలా బాగుంటుంది. జనరల్గా చేపల వేపుడు చేసిన రోజు ఇంట్లో ఆ డే అంతా కొంచెం చేపల స్మెల్ వస్తూ ఉంటుంది. ఇలా ఈ పద్ధతిలో చేపలు ఫ్రై చేసుకుంటే స్మెల్ లేకుండా టేస్టీగా, హెల్తీగా ఫిష్ ఫ్రై రెడీ అవుతుంది.